ఏటికేడు వాహనాల రద్దీ విపరీతంగా పెరుగుతున్నా ఆ రహదారికి మోక్షం లభించడం లేదు. ప్రకాశం, కర్నూలు జిల్లాలను కలిపే ఆ ప్రధాన రహదారి వాణిజ్యపరంగా ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. కానీ రోడ్డు ఇరుకై నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. 4 వరుసలుగా విస్తరించేందుకు ప్రభుత్వం వద్ద ప్రతిపాదనలు ఉన్నా కార్యరూపం దాల్చడం లేదు.
ఒంగోలు నుంచి కర్నూలు వెళ్లే రహదారి వాహనదారులకు చుక్కలు చూపిస్తోంది. ఒంగోలు నుంచి సంతనూతలపాడు, చీమకుర్తి, పొదిలి వరకు వాహనాల రద్దీ విపరీతంగా ఉంటుంది. దానికి తోడు చీమకుర్తి గ్రెనైట్ పరిశ్రమల నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లే భారీ వాహనాలు ప్రాణసంకటంగా మారుతున్నాయి. రోడ్లపై పేరుకుపోయిన విపరీతమైన దుమ్ము, ధూళితో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటీవల కురుస్తున్న వర్షాలతో ఈ అవస్థలు రెట్టింపయ్యాయి. అసలే ఇరుకైన రహదారి అనుకుంటే రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ నిలిపి ఉంచే వాహనాలు ట్రాఫిక్ చిక్కులను మరింత పెంచుతున్నాయి. ప్రకాశం జిల్లా బేస్తవారిపేట నుంచి ఒంగోలు వరకు దాదాపు 100 కిలోమీటర్లు ఉన్న ఈ రహదారిని వైసీపీ ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది. కనీసం గుంతలు పూడ్చలేదు. కూటమి పాలనలో రాకపోకలకు ఇబ్బంది లేకుండా చేసిన పెరిగిన వాహనాల రద్దీ రహదారి విస్తరణ ఆవశ్యకతను తెలియజేస్తుంది. పశ్చిమ ప్రకాశం, కనిగిరి సహా ఇతర ప్రాంతాల నుంచి ఒంగోలు చేరుకోవడానికి ఇదే ప్రధాన రహదారి. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన రహదారిని కూటమి ప్రభుత్వం వచ్చాక స్టేట్ హైవేగా మార్చి 4 వరుసలతో విస్తరించాలనే ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. పీపీపీ విధానంలో నిర్మించే ఆలోచనలో ప్రభుత్వముంది. అయితే జాతీయ రహదారిని చేస్తే నిధుల సమస్య ఉండదని, 6 వరుసలుగా నిర్మాణమయ్యే అవకాశం ఉంటుందనే అభిప్రాయం స్థానికులు, వాహనదారుల నుంచి వ్యక్తమవుతుంది.
ఒంగోలు నుంచి చీమకుర్తికి 18 కిలోమీటర్లు ఉంటుంది. దాదాపు గంటన్నర పడుతుంది. విపరీతమైన ట్రాఫిక్. ఇక్కడ గ్రానైట్ పరిశ్రమ ఉంది, ఫ్యాక్టరీలు ఉన్నాయి, పెద్ద పెద్ద వెహికల్స్, చాలా ఇబ్బందికరంగా ఉంది. చాలా యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. కనీసం 4 లైన్ అన్నా చేయకపోతే కనిగిరి నుంచి మేము ఒంగోలుకు రావాలంటే చాలా ఇబ్బందులు పడతా ఉన్నాము. కనీసం ఆటో ఎమ్మిడే పోవాలి కానీ మోటార్ సైకిల్ కూడా తొలగేసే పరిస్థితి లేకుండా పోయింది.
ఈ రోడ్డు కొంచెం ఇరుగ్గా ఉంది సార్. ఇది కొంచెం డెవలప్ చేస్తే కొంచెం బాగుంటుందని మేము అనుకుంటున్నాం. అయితే ఇది మామూలుగా నేషనల్ హైవే కింద పడాల్సింది, ఇప్పుడు కాదు, చాలా కింద ఉంది. చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఈ రహదారి విస్తరించే విషయంలో కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపి జాతీయ రహదారిగా విస్తరించాలని పలువురు కోరుకుంటున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో రవికృష్ణ, ETV news, ప్రకాశం జిల్లా.